మండల పరిషత్ కార్యాలయ మొదటి అంతస్తు ప్రారంభోత్సవం, ఎంపీటీసీల ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పాపన్నపేట మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడానికి పదవిలో బాధ్యతగా తమ వంతు న్యాయం చేశామని, ప్రజలకు అందుబాటులో ఉన్నామని అన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న గ్రామ ప్రజల శ్రేయస్సు కొరకు ముందుకు వెళ్లామని గుర్తు చేశారు. వందకు డెబ్బై శాతం తమ వంతు న్యాయం చేశామన్నారు. సహకరించిన అధికారులకు, మండల నాయకులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఎంపీటీసీలకు అధికారులు, నాయకులు ఘనంగా సన్మానించారు. వారి సేవలను కొనియాడారు. ఇందులో భాగంగా తహసీల్దార్ Lakshman Babu, M P D O Subrahmanyam, M P O Lakshmikanth Reddy, vice M P P Vishnuvardhan Reddy, ఎంపీటీసీల forum అధ్యక్షుడు వడ్ల కుబేరుడు, కోఆప్షన్ గౌస్, ఎంపీటీసీలు ఆకుల శ్రీనివాస్, రమేష్ గౌడ్, మౌనికరాజు, నీరుడి జ్యోతి, సాయిలు, వసంత శ్రీనివాస్ రెడ్డి, నాగమణి, ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయ చైర్మన్ బాలాగౌడ్, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, నాయకులు డీసీసీ అధికార ప్రతినిధి శ్రీకాంతప్ప, నరేందర్ గౌడ్, కలీం, బాబర్ పటేల్, గురుమూర్తి గౌడ్, కుమ్మరి జగన్, దాసరి శ్రీధర్, వివిధ గ్రామాల సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
విశ్వామాజానమగ్రిः వేదాః వేదం బాగానే అనిపించింది. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు యదత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. గర్భగౌరిదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. గర్భగౌరిదేవతాభ్యో నమః. ఓం హిరణ్యవర్ణాం ప్రణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్యమిద్దేవ్యామశ్వం పురుషాణం అశ్వపూర్వామృతమద్యాం హస్తినాథప్రమోదినీం శ్రేయం దేవీ రాజా వరుణో
అన్న అన్న
ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కుడికాలు ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం.
సార్ సార్ ఒక్కసారి.
రాత్రి కూడా హాస్పిటల్కి వెళ్ళిన సందర్భాలు నేను చూసినాను. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ సభ ఈ సభాముఖంగా చెప్తున్నా, ఈ ఈ సీట్లో మాత్రం మ్యాక్సిమం న్యాయం చేయగలిగిన ప్రజలకు మాత్రం వాళ్ళకు మేము చేయగలిగే తీర్చే సమస్యలు తీర్చినాం. అట్లాగే ఇంతకుముందు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు పేరుకే ఎంపీపీ, కానీ పూర్తి అధికారాలు ఎప్పుడూ మాకు లేవు. ఎందుకంటే ఒక సర్వే జరిగి ఒకరికి పింఛన్ రావాలంటే కూడా వాళ్ళకు మా ద్వారా సర్వేలు ఎప్పుడు జరగలేదు. గ్రామంలో ఉన్న సర్పంచుల ద్వారానో ఎంపీటీసీల ద్వారానో కూడా మీకు సర్వేలు ఎప్పుడు జరగలేవు. ఎందుకంటే పింఛన్లు ఏమైనా రాకపోగానే కళ్యాణ లక్ష్మీలు, రైతు బంధులు, బీమాలు రాకపోతే మీరు మమ్మల్ని ప్రశ్నిస్తుండే. అందులో నిజానికి మా మిస్టేక్ ఏం లేదు. ఎందుకంటే అది మీ సేవ ద్వారానో ప్రత్యేక అధికారులు వచ్చి విలేజ్లో చూస్తారు. ఇప్పటికి కూడా రాని వాళ్ళు కూడా మేమేం చేయలేని పరిస్థితి. కేవలం మేము ఎంటర్ మాత్రమే చేయించగలిగినాం, మా స్థాయిలో మేము చేయగలిగినాం. పూర్తి అధికారాలు ఎప్పుడూ మాకు లేవు. మేము ఆ విషయంలో కూడా చాలాసార్లు జడ్పీ మీటింగ్ అయినప్పుడు కూడా అప్పట్లో ఉన్న హరీష్ రావు సార్ వాళ్ళు కూడా మాట్లాడితే, సార్ మా మా కింద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి మేము సమాధానం చెప్పాలి కాబట్టి మాకు మమ్మల్ని కనుక్కొని ఒక ఎంపీపీ, జడ్పీటీసీ, అట్లాగే ఊర్లో ఉన్న సర్పంచులు అండ్ ఎంపీటీసీల ఆధ్వర్యంలో కొంచెం సర్వే నిర్వహిస్తే ఎవరు అర్హులు ఎవరు కాదు అనే విషయాన్ని మేము చెప్తాము అని చెప్పి చాలాసార్లు కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళు దాన్ని ఎప్పుడు పట్టించుకో ఎట్లా జరుగుతుంది, మీరైతే మీకు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు. సో మేము ఇట్లనే కోరికలు అడిగినప్పుడు కొన్ని వాళ్ళు చేయనప్పుడు కూడా మేము కొన్నిసార్లు కోపడుతుండే వాళ్ళను. అంటే అది కేవలం ఆ సభ మట్టుకు, ఎందుకంటే అక్కడ సమస్య పరిష్కారం కావాలనే ఆలోచన తప్ప మా స్వార్థం ఉండదు. వాళ్ళందరికీ కూడా మండల స్థాయి అధికారులకు, ఎందుకంటే మేము మీకన్నా చిన్న వాళ్ళ ఏజ్లో కొన్నిసార్లు మీరు ఎందుకు చేయట్లేదు అని కోప్పడుతుండే. సో వాళ్ళందరికీ కూడా సెక్రటరీలు వాళ్ళందరూ కొంతమంది నాకన్నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరికీ ఈ సభాముఖంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ఇంతకుముందు బాలగూడ చెప్పినట్టు అక్క డిసిషన్ మేకర్ అన్నాడు. నేను డిసిషన్ మేకర్ అసలు కాదు. కాకపోతే ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంది అంటే అది పార్టీతో సంబంధం లేకుండా మేము ఎమ్మెల్యేతోనైనా కొట్లాడినాము, మా పార్టీ వాళ్ళతో కొట్లాడినాము, ఇంకా పైన వాళ్ళతో కూడా కొట్లాడినాము. కానీ మేము ఎప్పుడు కూడా నేను నేను న్యాయం మాట్లాడితే ప్రశాంత్ రెడ్డి గారు దాన్ని ఫుల్ఫిల్ చేస్తుండే, ఎందుకంటే నేను న్యాయంగా మాట్లాడతాను తెలుసు కాబట్టి. సో అట్లా మేము ఏ రోజు కూడా మా స్వార్థం కోసం ఈ సీట్లో కూర్చున్నప్పటి నుంచి అయితే ఎప్పుడు ఒక్క డే కూడా మేము మా స్వార్థం కోసం పని చేయలేదని ఖచ్చితంగా చెప్పగలుగుతా నేను. ఎందుకంటే చేయాల్సిన దానికన్నా ఇంకెక్కువే పని చేస్తుండే. మేము ఒక్కొక్కసారి ఇంట్లో గొడవపడాల్సి వస్తుండే, రాత్రి పగలు లేకుండా పెద్ద స్థాయి వాళ్ళు చేయని పనులు కూడా మనం ఎందుకు చేయాలి అంటే మనం ప్రజలకి మంచి వాళ్ళం కాకపోయిండొచ్చు, ఎందుకంటే అందరికీ అన్నీ చేయాలని లేదు. డెబ్బై శాతం మాత్రం మేము ఫుల్ఫిల్ చేసినాము అని అనుకుంటున్నాము.
అట్లాగే మేము ఎప్పుడన్నా కొన్ని సందర్భాల్లో కూడా కొంతమందికి అందుబాటులోకి రాకుండొచ్చు. సో ఈ గతం గత మాకున్న ఇబ్బందుల వల్లనో, మాకున్న కొంచెం ఇష్యూస్ వల్లనో, హెల్త్ ఇష్యూస్ వల్లనో ఫోన్లో కూడా అందుబాటులో ఉండలేకపోతున్నాం. దయచేసి ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే క్షమించండి. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అట్లా సభ ఈరోజు సంతోషంగా, నేనైతే అసలు బాధపడతలేను. ఎందుకంటే ప్రజాసేవ చేసే వాళ్ళకు అసలు వీడుకోలు అనేది ఉండదు, పదవి విరమణ ఉండదు. సో మేము ఎప్పుడు ప్రజాసేవలోనే ఉంటాము, ఉండాలని కూడా అనుకుంటున్నాము. ఇంకా మా తర్వాత వచ్చే వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు రావాలని, ఈ స్థానంలో కూర్చునే వాళ్ళు కూడా నిజాయితీగా పనిచేసి మండల అభివృద్ధికి సహాయపడాలని కోరుకుంటూ, అట్లాగే ఇంతకుముందు రూర్బన్ స్కీమ్ గురించి మాట్లాడినాం. నేను వేరే మండలాలు చూస్తున్నప్పుడు అక్కడ నిజానికి కూడా గ్రామ పంచాయతీలు కూడా లేవు. నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా ఏంటంటే, నా ఈ ఐదేళ్ల సంవత్సరంలో ఈ రూర్బన్ స్కీమ్ ఇరవై ఐదు ముప్పై కోట్లు రావడం, ఆ నిధులతో మనం పనులు చేయడం, ఇక్కడ ఉన్న సర్పంచెస్ కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ హయాంలో ఈ పని జరిగింది అనేలాగా మీ అందరినీ మేము కాపాడుకోగలిగే అవకాశం కూడా భగవంతుడు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్ని మండలాల పరిస్థితి ఇలా లేదు, అన్ని మండలాల్లో ఇంత నిధులు లేవు. నిజంగా అది నా అదృష్టంగా భావిస్తున్నా. మేము ఎప్పుడూ పదవి విరమణ విరమణ చేయలేదు, ప్రజా సేవలోనే ఉంటాము. ఎంతో కొంత భగవంతుడు ఈ జన్మించినందుకు ఎంతో కొంత మీ సేవలో ఉంటూ ఉండాలని కోరుకుంటూ, ఇంకా తర్వాత అందరికీ అవకాశాలు రావాలని, ఎప్పుడు మేమే ఉండాలని కోరుకోవట్లేదు. మిగతా వాళ్ళకు కూడా ఇంకా అవకాశాలు రావాలి. చాలా మంది చాలా సంవత్సరాలుగా కూడా చూస్తుంటారు, వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి. దానికి మా పూర్తి సహకారం అందిస్తాం. పార్టీ పార్టీలకు అతీతంగా మేము.